Hi friends, welcome back to my channel. This is me Vasantha. వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి గోంగూర. గోంగూర అయితే త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కడిగేసి పక్కన పెట్టాను. జల్లెట్లో పచ్చిమిరపకాయలు కడిగి పక్కన పెట్టాను. ఇదైతే పప్పు ఉడకబెట్టాను చూడండి. పప్పులో అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టాను అనమాట. అందులో గోంగూర కూడా వేసాను కొంచెం. ఇంకా ఈ గోంగూరకైతే పచ్చిమిరపకాయలు ఇరగొట్టి పెట్టేసాను. దీంట్లో జీలకర్ర వేసాను. ఇంకా పచ్చిమిర్చి అయితే అలా విరగొట్టేసాను అనమాట. ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే టయానికి లేవు నా దగ్గర, అందుకని వేయలేదు. అందుకే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈవినింగ్ టైంలో ఇది చేసింది. ఇంక ఈ రాత్రి ఎక్కడ పోవాలని ఎల్లిగడ్డ తీసుకురాలేదు. ఇంకా పసుపు వేసి కొంచెం గోంగూర అయితే త్రీ ఫోర్ టైమ్స్ కడిగి జల్లెట్లో పెట్టాను మంచి. అది వేసేసుకుందాము. అది వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తే అయిపోతుంది, అదే ఉడుకుతుంది. అదిగోండి అలాగా చూడండి దగ్గర పడింది. పచ్చిమిరపకాయలు మనం స్పూన్తో అలా నగ నలగొట్టుకుంటే కలిపితే బాగుంటుంది. మిక్సీ పడితే ఇంకా గంధంలాగా అయిపోతుంది. కానీ ఇంకా నేనైతే ప్రతిదీ గంధం మిక్సీ పట్టడం ఎందుకనేసి దాన్ని అలా కలుపుతుంటే మెత్తగా అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేస్తున్నాను లాస్ట్కి. మనకి ఇష్టమైతే ఒక ఉల్లిగడ్డ కూడా మనం కచ్చపచ్చ దంచి వేసేసుకోవచ్చు, అది మన ఇష్టం. చాలా బాగుంటుంది. ఉల్లిపాయ అలా తగులుతుంటే మధ్య మధ్యలో తినేటప్పుడు ఉల్లిపాయ తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని గోంగూర పప్పు అయితే ఉడకబెట్టానని చూపించాను కదా, అదైతే ఇలాగా మిక్సీలో వేసేస్తున్నాను. దానికి కూడా సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసి ఇంకా తాలింపు పెట్టుకోవడమే.
ఇంక ఇదైతే దగ్గర పడింది, దీన్ని ఆఫ్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి అలా నలగొట్టుకుంటూ నలగొట్టు తినేటప్పుడు కూడా మనం మంచిగా పిసికేసుకుంటూ తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. మనం ఇంకా ఇది అయిపోయింది, ఆఫ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పాలకూర గోంగూర పప్పుకు అయితే మిక్సీ పట్టాం కదా, దానికి ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసుకుందాము. చెప్పాను కదా ఎల్లుల్లిపాయలు లేవు, లేకపోతే దీనికి కూడా మనం ఎల్లుల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది. అందుకే పప్పులోనే అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఉప్పు, కా లైట్గా కారం వేసానమాట. ఇంక ఇలా చేస్తే అయితే ఇంకా పిల్లలకు కూడా మనం గోంగూర తినిపించినట్టు అయిపోతుంది అనేసి మిక్సీ పట్టాను. అదిగోండి ఎండుమిర్చి వేసాను. నార్మల్గా అయితే గోంగూర తినరు కదా, అందుకే అందులో పట్టేసి మిక్సీ పట్టేస్తే కనిపించదని. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఇంకేసేసుకుందాము. ఓకే, అలాగే కొంచెం చపాతీ చేసుకుందాము. చపాతీకి పిండి తడిపి పెట్టాను. ఇంకా గోంగూరకి గోంగూర పప్పుకి అయితే అన్నమే కానీ ఇంకా చపాతీ పిండి కూడా తడిపాను. చపాతీ అయితే చేసుకుందాం మనం. గోంగూర పప్పుతో కూడా తినొచ్చు, గోంగూరతో తినలేము కానీ పప్పుతో అయితే తినొచ్చు అని ఇంకా చపాతీ చేసేస్తున్నాను. మా పేనం అయితే బాగా స సన్నబడిపోయింది, ఇంకా తొందర తొందరగా మాడిపోతుంది ఫ్రెండ్స్. చాలా సంవత్సరాలు అనమాట. ఇంకెంత బాగున్న తర్వాత ఎందుకనేసి నేను కొత్త తీయటం లేదు అట్లా. ఓకే, చపాతీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి.